అడుసువారిపల్లి, బ్రాహ్మణపల్లి, ఎస్రామాపురం, చెన్నవరం, బేతాయపల్లి, సంగసముద్రం గ్రామాల నుంచి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అక్క చెల్లెమ్మలకు, అవ్వ ప్రతినిధులకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ప్రజలు ఏ పల్లె లేకపోయినా కూడా అసలు బ్రహ్మరథం పడుతున్నారు. గోపవరంలో అసలు చూస్తే ఆశ్చర్యకరంగా ఉంది. అసలు రాష్ట్రంలోనే మన జెడ్పీటీసీ ఓడిపోయినామంటే ఎందుకు ఓడిపోయినామని నిజంగా అనిపిస్తుంది. అసలు సమన్వయం లేక ఓడిపోయామనిపిస్తుంది. ఏ పల్లెకి పోయినా, ఏ అక్కను అడిగినా, ఏ చెల్లెల్ని అడిగినా, ఏ తమ్ముని అడిగినా మేము చెప్పి చెప్పకముందే మేము జగనన్నకే ఓటేస్తామని ఫ్యాన్ గుర్తు చూపిస్తున్నారు. ప్రజల్లో చాలా రెస్పాన్స్ ఉంది, చాలా సంతోషకరమైన విషయం. ఇప్పుడు మనకు జగనన్న అందించే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి మనకు అందుతున్నాయి. మన దరిదాపు జగనన్న పెట్టిన సంక్షేమ పథకాల్లో మన బద్వేలు తాలూకా 1400 కోట్లు చిలుకొస్తే ఈ ఒక్క మండలానికే దాదాపు 91 కోట్లు డైరెక్ట్ గా, 33 కోట్ల చిల్లర ఇండైరెక్ట్ గా మన ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. ఈ సంక్షేమ పథకాలన్నీ మనకు రావాలంటే మన జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరమైంది ఉంది. అక్క చెల్లెమ్మలకైతే మహిళా సాధికారత సున్నా వడ్డీకే 3 లక్షల వరకు, వైఎస్ఆర్ చేయూత ఇంతకుముందు 18,500 ఉన్నది, ఇప్పుడు ఏకంగా జగనన్న 36,000 రూపాయలు చేయడం కూడా జరిగింది. ప్రతి తల్లి బిడ్డ బడికి పంపించే ప్రతి తల్లికి, బిడ్డ తల్లికి 15,000 నుండి 16,000 రూపాయలు జరిగింది. అదేవిధంగా నాడు నేడు కార్యక్రమం ద్వారా మన ప్రభుత్వ పాఠశాలలన్నీ ఆధునీకరించి ప్రభుత్వ పాఠశాలలన్నీ ప్రైవేటు పాఠశాలల లెవెల్లో తీర్చిదిద్దడం జరిగింది. విద్యా వ్యవస్థలో మంచి సంస్కరణలు కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రతి ప్రపంచ స్థాయిలో పోటీతత్వం కోసం ప్రతి స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టి ఐబీ సిలబస్, సిబిఎస్ఈ, టోఫెల్ లాంటి సిలబస్లు పెట్టి మనం ముందుకు తీసుకుపోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా హాస్టల్ విద్య, కాలేజీ ఫీజు రీయింబర్స్మెంట్, వసతి దీవెన కూడా చేయడం, కల్పించడం జరుగుతూ ఉంది. ఇకపోతే రైతన్నల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 15,000 రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రైతు భరోసా కేంద్రాల నుండి నాణ్యమైన ఎరువులు, నాణ్యమైన విత్తనాలు, మేధావులతో, అగ్రికల్చర్ శాస్త్రవేత్తలతో మంచి సలహాలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా అభివృద్ధి పరంగా చూసుకుంటే మీ మండలంలో ఇక్కడే కూతవేటు దూరంలో దరిదాపు 1000 కోట్లతో సెంచరీ ఫ్యాక్టరీ పెట్టడం కూడా జరిగింది. దాని ద్వారా ఫస్ట్ ఫేజ్ లో 1000 మందికి డైరెక్ట్ గా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2000 మందికి ఇండైరెక్ట్ గా జీవనోపాధి కల్పించడం జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ జగన్, నెక్స్ట్ రేపు జరగబోయే 13 ఎన్నికల తర్వాత మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయితే రెండో ఫేజ్ లో కూడా దాదాపు ఒక 2000 మందికి లబ్ధి చేకూర్చే పరిస్థితి తీసుకురావడం జరుగుతుంది.
ఉంది. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకుని మళ్ళీ సంక్షేమ పథకాలు రావాలంటే మనం జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది. 2014లో ఇదే కూటమి జనసేన, బీజేపీ, టీడీపీ పొత్తుగా ఉండి ఆ రోజు అన్ని అబద్ధపు హామీలు ఇచ్చాడు చంద్రబాబు గారు. నేను వస్తే ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తానన్నాడు, ఉద్యోగం రాకపోతే జీవనభృతి ఇస్తానన్నాడు, రైతులకు రుణమాఫీ చేస్తా అన్నాడు, అక్క చెల్లెళ్ళకు డాక్టర్ రుణమాఫీ చేస్తా అన్నాడు. ఏ ఒక్కటి కూడా చేయలేదు, కుంగలో దొక్కాడు. కాబట్టి మళ్ళీ మనం 2019 ఎలక్షన్లో ఏ విధంగా జగనన్న హామీలు ఇచ్చాడు, 100కి 100% 100% తీర్చి ఈ రోజు ముందుకు పోగలుగుతున్నాం. ఈ రోజు ప్రతి ఒక్కరి దమ్ములు ధైర్యంగా జగనన్న కార్యకర్తల పల్లె లేకపోతే మా అన్న ఇన్ని పథకాలు ఇచ్చినాడని చెప్తే ఎవరు చెప్పినా బ్రహ్మరథం పడుతున్నారు. తెలుగుదేశం వాళ్ళు ఏ ముఖం పెట్టుకుని ముందుకు పోతారని ప్రశ్నిస్తున్నా. కాబట్టి రేపు 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో మనందరం ఫ్యాన్ గుర్తుకు డాక్టర్ ఎమ్మెల్యే సుధా మేడం గారికి ఒక ఓటు. సుధా మేడం గారు విద్యావంతురాలు, కార్యసాధకురాలు, భర్త చనిపోయినా కూడా వెంకట సుబ్బయ్య గారు ఆయన అడుగుజాడల్లో నడిచి ప్రజలకు సేవ చేయాలని ఉద్యమించి ముందుకు రాగలుగుతున్నారు. కాబట్టి ఆమెకు ఒక ఓటు. అదేవిధంగా నృత్య కృషికులుడు, విద్యావంతుడు, ధైర్యవంతుడు, ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రజల్లో మమేకమై ప్రజలు చూస్తున్నటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి గారికి ఒక ఓటు వేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి రేపు జరగబోయే ఎలక్షన్ లో జగనన్న ముఖ్యమంత్రి కావాలంటే ఒకటి ఎంపీ గారికి, ఒకటి ఎమ్మెల్యే గారికి ఓటు వేయాల్సిన అవసరం ఉంది. అందుకు నేనంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను సిద్ధంగా ఉన్నా. మీరు సిద్ధంగా ఉన్నారా? గట్టిగా మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు సిద్ధంగా ఉన్నారా? జై జగన్, జై జగన్, జై హింద్. తర్వాత.
మీ అమ్మ నాయన చేత ఓటేపిస్తారా? మీ అమ్మ నాయన చేత ఓటేపిస్తారా? మీ అమ్మ నాయన చేత ఓటేపిస్తారా? అవ్వతాతలకు చెప్తారా? ఎవరికైనా ఓటేయమని చెప్తారు. రైట్.